సిద్దిపేట జిల్లా ములుగు మండలం నాగిరెడ్డిపల్లి గ్రామ వ్యవసాయ పంట పొలంలో శుక్రవారం సిఎంఆర్ IT కళాశాల జేఎన్టీయూ హైదరాబాద్ శాఖ వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు విజ్ఞాన విహారయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా నాగిరెడ్డిపల్లి గ్రామ వ్యవసాయదారులతో మమేకమై ఆటపాటలతో సందడి చేశారు. అనంతరం సిఎంఆర్ కళాశాల వారి సౌజన్యంతో వ్యవసాయదారులకు చల్లని మజ్జిగ, పండ్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ సిఎంఆర్ IT కళాశాల ఆధ్వర్యంలో చదువుతో పాటు విజ్ఞానం, సామాజిక సేవ లక్ష్యంగా విజ్ఞాన విహారయాత్ర నిర్వహిస్తూ మారుమూల గ్రామాల్లోని రైతులతో, రైతు కూలీలతో ఒకరోజు గడపడం చాలా సంతోషంగా ఉందని నాగిరెడ్డిపల్లి గ్రామస్తులు మా పట్ల చూపించిన ప్రేమ అభిమానానికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన కళాశాల director doctor Jangareddy sir, principal Madhusudan Rao, Dhanalakshmi madam, coordinator Vijaya మేడంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మా డైరెక్టర్ జంగారెడ్డి గారు, మా student dean affair madam Dhanalakshmi madam గారు, మా హెచ్ఓడీస్, మా faculty coordinator Vijaya ma'am and మా టీం అందరికీ చాలా చాలా thanks. ఇలాంటివి ఇంకా మేము ఎన్నెన్నో చేయాలని ఆ, కోరుకుంటున్నాము. ఇదంతా పాసిబుల్ అయింది ఓన్లీ విత్ హెల్ప్ ఆఫ్ మా teammates, director sir, H O Ds, Dhanalakshmi ma'am and Vijaya ma'am. వీళ్ళ వీళ్ళు లేకపోతే ఈవెంట్ ఇంత సక్సెస్ అయ్యేది కాదు. అండ్ then ఊర్లో ఊర్లో ఉన్న పెద్దలు మాకు ఇలాంటి ఆ, మాకు వచ్చినప్పుడు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం, ఈ ప్లే ప్లేస్ మాకు సజెస్ట్ చేయడం అంతా కూడా చాలా మంచిగా హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ కూడా చాలా thank you thanks. So thank you thank you guys.
నేను సిఎంఆర్ఐటి కాలేజ్ నుంచి వస్తున్నాను. నా పేరు శ్రీజ్ఞ, అగస్త్య క్లబ్. ఈరోజు ఈ ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఫస్ట్ మా జంగారెడ్డి సార్ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ రోజు పొలాలలో ఫార్మర్స్ రోజు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు చెమట పడి ఎక్కువ పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక్కసారైనా ఆ పని నుంచి రిలీఫ్ అనేది కావాలి. కాబట్టి మాలాంటి వాళ్ళు వస్తే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఎంటర్టైన్మెంట్ అనేది కాకుండా వాళ్ళకి వాళ్ళ సే అంటే సొసైటీకి సేవ చేయడం కోసం like fruits, first aid kits, O R S ఇవన్నీ కూడా మనం పంచుతున్నాము. సో ఇదంతా కూడా మా మా క్లబ్లో అఫోర్డబుల్ ప్రైజెస్లో మేము వాళ్ళకి పెడుతున్నాము. That's it, thank you.
R I T engineering college నుంచి వచ్చామండి. నెక్స్ట్ ఇక్కడ అగస్త్య అనే క్లబ్ మేము రీసెంట్గా స్టార్ట్ చేసాం. ఇప్పటికి నాలుగు ఈవెంట్లు కండక్ట్ చేసాం. ఒక ఈవెంట్ అనేది స్కూల్లో కండక్ట్ చేసాం. సెకండ్ ఈవెంట్ అనేది ఒక విలేజ్లో ఒక విలే ఒక విలేజ్లో డ్రగ్స్ గురించి అవేర్నెస్ కోసం అనేది కండక్ట్ చేసాం. థర్డ్ ఈవెంట్ అనేది ఆర్ఫనైజెస్లో కండక్ట్ చేసాం. ఇప్పుడు ఫోర్త్ ఈవెంట్ అనేది విలేజెస్లో కండక్ట్ చేసాం. అయితే మేము ఇలాంటి ఈవెంట్లు కండక్ట్ చేసినందుకు మాకు ఇక్కడ స్టూడెంట్స్ అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. మాకు మా అందరికీ పర్మిషన్ ఇచ్చిన మా డైరెక్టర్ డాక్టర్ ఎం ఎం జంగారెడ్డి గారికి కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ మాకు సపోర్ట్ చేసిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా రిమైనింగ్.